ఏ పండగకైనా ఒక పద్ధతి ఏర్పాటు చేసుకున్నాం, ఏ వేడుకకైనా ఒక క్రమపరిణామంగా ఒక పద్ధతిగా సంప్రదాయంగా ఏర్పాటు చేసుకున్నాం. ఇంట్లో ఉదయమే లేచి తలంటుకొని చిన్నారి బాలబాలికలకు కూడా స్నానం చేయించి శుభ్రంగా ఉండే తెల్లని వస్త్రాలు ధరింపజేసి కొండకుతో కొత్త వస్త్రాలు కూడా ధరించి ఆ పిమ్మట ఉత్సాహంగా ఇంట్లో దేవతారాధన పూర్తి చేసుకుని మోదుగ పువ్వులు, దిరిసిన పువ్వులు, తంగేడు పువ్వులు, ఈ పువ్వులను నీళ్ళలో ఉడకబెడితే లభించేటటువంటి రంగు ద్రవ్యాన్ని, రంగు ద్రవాన్ని వారు విరజిమ్ముకునేటట్లుగా మనం ప్రోత్సహించాలి. ఎరుపు, తెలుపు, పసుపు, ఆకుపచ్చ, ఆ ఆకుల చేత వచ్చేటటువంటి ద్రవం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఇలాంటి ప్రకృతి సహజమైన సిద్ధమైన లభించేటటువంటి రంగులతో వసంతమును విరజిమ్ముకున్న పిమ్మట ఆ పిల్లలను తిరిగి ఇంట్లోనికి పిలిపించి ఆ వస్త్రములు తీసివేసి కొత్త వస్త్రములు మళ్ళీ ధరింపజేసి వారి మెడలో పంచదార చిలకలు కట్టాలి. ఇంట్లో పిండి వంటలు చేయాలి. హోలీ పండుగ రోజు తప్పనిసరిగా శనగపప్పును నానబోసి భక్ష్యములను అపూపములను తప్పనిసరిగా చేయాలి. వీటినే మహాలక్ష్మికి నివేదనగా చేయాలి అని కూడా సంప్రదాయం చెబుతుంది. లక్ష్మీ స్తోత్రం చదవడం, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖ చక్ర గదాహస్తేర్మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ సాక్షాత్తు ఇంద్రుడు మహాలక్ష్మిని ఇలా స్తోత్రం చేశాడు అనుగ్రహం కోరి. ఆ స్తోత్రాన్ని ఈరోజు పారాయణం చేస్తే తప్పక మనకు లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది, dhana prapti కలుగుతుంది. ఇది సంగతి.
సరేనండి, హోలీ పౌర్ణమి యొక్క విశిష్టత, అలాగే హోలీ పండుగ రోజు ఏ దేవీ దేవతలను ఆరాధించాలి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
కృష్ణార్పణం.
వీక్షించారు కదా హోలీ పౌర్ణమి యొక్క విశిష్టత గురించి తెలుసుకున్నాం. అలాగే శివుణ్ణి ఆరాధిస్తే మంచిది, మహాలక్ష్మి జయంతి గురించి కూడా తెలుసుకోవడం జరిగింది కదా. మరి హోలీ పండుగను ప్రతి ఒక్కళ్ళు ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇది వాటి ఆధ్యాత్మిక సుధాసాగరం DharmaSandehalu కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.